జై సోమనాథ. సోమనాథ శతకంలోని డెబ్బైవ శతక పద్యం. రచనా తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. పేడ పురుగు తుమ్మెదొక్క పోలికుండు, పేడ పురుగు తుమ్మెదొక్క పోలికుండు, ప్రీతి మందార భ్రమరం బెగ్రోలుచుండు, మానవ జాతిలో మహనీయుడిట్టుండు, మదిలో నిన్నెరిగే వారినే గనురసోమా, మదిలో నిన్నెరిగే వారినే గనురసోమా. తాత్పర్యం: ఓ సోమ, ఈ సృష్టిలో మానవుడి యొక్క తత్వాన్ని గ్రహించుట చాలా కష్టం. ఎలాగంటే మానవుడికి జన్మతో ప్రకృతి సిద్ధంగా ప్రకృతి తత్వముల ఐక్యతతో మనస్సు, బుద్ధి, ఇంద్రియాదులను తత్వములు రక్తమాంసాలతో సమానంగా వాడి భావ సంకేతాలతో ఏకమై బాగా బలీయంగా స్థిరమై ఉంటాయి. వీటిని సహజంగా మార్చటానికి, ఉన్నత తత్వములు ఉత్పత్తి చేయటానికి అసాధ్యమే. కానీ ఈ దేహము ధరించిన మానవులు, దేవతలు కూడా యోగశక్తిని ఆశ్రయించి యోగము సాధించి వారి శరీర తత్వములను, ప్రకృతి గుణములను మార్పు చేసుకొనవచ్చును. మానవ జన్మలో సాధువులు, సంసారులు, సన్యాసులు, మహాత్ములు ఎందరో వేషధారణతో సాధనను అనుసరిస్తున్నట్లు కనబడుచుంటారు. ఇందులో సత్యముగు సాధకులు చాలా అరుదుగా ఉంటారు. వారిని గ్రహించుట కూడా చాలా కష్టం. ఇలాగే ప్రకృతిలో సృష్టి కలిగిన కీటకములు పేడపురుగు, భ్రమరమని పిలువబడు తుమ్మెద ఒకే పోలికలుంటాయి. కానీ వాటి వాటి ఆచారమును బట్టి పేడపురుగును, భ్రమరాన్ని గుర్తించగలుగుతాము. యోగులమని చెప్పుకునే మానవులలో కూడా వేష భాష ధారణలు లేకుండా, గాంభీర్యమునకు స్థానమివ్వకుండా, సత్యమును ఆశ్రయించి చలనము లేకుండా నిమిత్తుడుగా జీవిస్తూ ఉంటారు. అలాంటి వారిని గ్రహించి మానవులు మహనీయులని మనం విశ్వసించాలి. ఈ మానవుని శరీరం కూడా అనంతతత్వంలో ఒక భాగమే. అందుకే పరమాత్మ అంశమే జీవాత్మ అంటారు. ఇలాంటి మానవ జన్మ స్వభావాలు, గుణములు ఈ సృష్టితో పాటు సహజంగా తయారై ఉన్నాయి. చివరకు ఎలా జరగాలో నీకు గాని ఇంకెవరికి గాని అర్థం కాదు. దీనికెవరు కర్తలు కారు. అందుకు నేను ఇది చేస్తాను, చేస్తున్నాను అను భావం వదిలి యోగంతో నిమిత్త స్థాయిని పొందగలవు. అదే నీ మానవ జన్మ కర్తవ్యం. జై సోమనాథ.